ఛానలుకి స్వాగతం. వృషభ రాశివారు మీరు బాకీ పడ్డ పూజ ఒకటి ఉంది, అందుకే లైఫ్ సెటిల్ అవ్వటం లేదు. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో వారి యొక్క లైఫ్ సెటిల్ కావటానికి ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు కలుగుతున్నాయి, అలాగే ఏ పూజ చేయటం వల్ల వారి యొక్క లైఫ్ సెటిల్ అవుతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. స్థిరత్వంగా ఉండటం, ఆనందంగా ఉండటం, వాత్సల్యాన్ని, దృఢత్వాన్ని, అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉండటం ఈ రాశివారి యొక్క మూల సూత్రాలు. దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ వృషభ రాశివారు ఆనందంగా జీవిస్తారు, సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో వారు అనేక రకాల సమస్యలను ఎదుర్కోటానికి, ముఖ్యంగా వారి యొక్క లైఫ్ సెటిల్ కాకపోవటానికి, కెరియర్ పరంగా వారికి అవకాశాలు రాకపోవటానికి కారణం వారు బాకీ పడ్డ పూజ ఒకటి ఉంది. ఆ పూజా విధానాన్ని పాటించినట్లయితే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా వారు పొందుకోగలుగుతారు. జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. దానికోసం ఈ యొక్క వృషభ రాశి వారు చేయాల్సిన పని ఏమిటి అంటే కనుక, ఒక శుభతిథి ఉన్నటువంటి సోమవారం రోజు మీరు శివుడి ఆలయానికి వెళ్లి ఆ శివ భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే బిల్వ పత్రాలతో శివలింగానికి అభిషేకం చేయించండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఆలయంలో కూర్చుని శివనామస్మరణ చేస్తూ కొంత సమయాన్ని గడపండి. మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలతో మీరు బాధపడుతున్నారో, అలాగే మీ జీవితంలో కెరియర్ పరంగా అవకాశాలు రాక మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ పరమశివుడితో మీ యొక్క బాధలు అన్నీ కూడా చెప్పుకోండి. ఈ విధంగా చేయటం వల్ల ఆ బోలాశంకరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే కనుక శివుడు అభిషేక ప్రియుడు. చెంబెడు నీళ్లతో అభిషేకం చేసినా కాని మీరు కోరిన కోరికలు తీర్చటంలో ఎప్పుడూ కూడా వెనకంజ వేయడు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక శుభతిథి ఉన్నటువంటి సోమవారం రోజు ఈ విధంగా శివ భగవానుడి యొక్క ఆలయానికి వెళ్లి దీపారాధన చేసి అదేవిధంగా అభిషేకం చేయించండి. బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమశివుడు సంతృప్తి చెందుతాడు. మీ జీవితంలో మీకు ఎటువంటి ఆటంకాలు కలుగుతున్నాయో, ఎటువంటి అడ్డంకులు వస్తున్నాయో, కెరియర్ పరంగా అవకాశాలు రాక మీరు ఏ విధంగా సతమతమవుతున్నారో ఆ యొక్క కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా శివ భగవానుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఖచ్చితంగా దేవాలయంలో కొబ్బరికాయను కూడా కొట్టండి. కొబ్బరికాయ ఏ విధంగా అయితే పగిలి రెండు ముక్కలవుతుందో అదేవిధంగా మీ దోషాలు కూడా పగిలి ముక్కలై మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు కొబ్బరికాయను కూడా కొట్టండి. అలాగే శుక్రవారం రోజుల్లో అమావాస్య తిథుల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని కూడా మీరు పూజించాలి. శుక్రవారం రోజు శ్రీ మహావిష్ణు సమేత మహాలక్ష్మి ఆలయాలను, పుణ్యక్షేత్రాలను కూడా దర్శించవచ్చు. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి శుక్రుడి అనుగ్రహం కోసం ప్రార్థన చేయాలి. శుక్రవారం అమావాస్య తిథుల్లో శ్రీ మహాలక్ష్మి మంత్రాలను, శ్రీ కనకధార స్తోత్రాన్ని, శ్రీ సూక్తాన్ని పఠించాలి. పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఈ విధంగా చేయటాన్ని భూతబలి అంటారు. ఈ విధంగా చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల కూడా మీకు అపారమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మీ కుటుంబ సభ్యులు స్వచ్ఛంద సంస్థలకి కానీ నిరుపేదలకి కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయండి. అలాగే భవనం లేదా నిర్మాణ స్థలంలో పనిచేసే మేస్త్రీలకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. ఇటువంటి సత్కార్యాలు చేయటం వల్ల, అలాగే శివ భగవానుణ్ణి శుభతిథి ఉన్నటువంటి సోమవారం రోజు మీరు ఈ విధంగా అంటే వీడియోలో చెప్పిన విధంగా పూజ చేయటం వల్ల మీ యొక్క లైఫ్లో మీరు బాకీ పడ్డ పూజ కంప్లీట్ అవుతుంది. ఖచ్చితంగా మీ యొక్క లైఫ్ సెటిల్ అవుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ కెరియర్లో అత్యద్భుతమైన అవకాశాలను పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.